V nine న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ శారదా పీఠాధిపతి స్వరూపానంద స్వామి గోశాల ప్రభుత్వ రోడ్డును ఆక్యుపై చేశారని తెలుగు శక్తి అధ్యక్షుడు జిల్లా కలెక్టర్కి వినతిపత్రం సమర్పించిన బివి రామ్, తెలుగు శక్తి అధ్యక్షుడు.
విశాఖలో శారదాపీఠం అని చెప్పుకునే స్వరూపానంద స్వామి ఆ భూములు కబ్జా చేసి ఏదైతే రోడ్డు ఉందో ఎంట్రన్స్ రోడ్డు, అది పబ్లిక్ రోడ్డు, ఇది ఇన్నాళ్ళు తన ఆధీనంలో పెట్టుకొని ఆ రోడ్లో తిరగకుండా చేశారు. దీనిపైన ఇప్పుడే కలెక్టర్ గారు ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే వెనకాల ఉన్న గడ్డ, ఆ గడ్డలో గోశాల కట్టారు, నిర్మించారు. మరి ఈరోజు ప్రభుత్వ భూమిని కబ్జా చేసుకొని దర్జాగా అనుభవిస్తున్నారంటే మరి గతంలో అధికారులు ఏం చేశారో అడుగుతున్నాం. మేము వేళ కలెక్టర్ ఒకటే కోరాం, ఏదైతే ప్రభుత్వ జాగాను కబ్జా చేసి అనుభవిస్తున్నాడో డెఫినెట్గా అతని మీద చర్య తీసుకుని కోరుతున్నాం. మరి వేళ హిందూ మతం ముసుగు పేరుతో ఆయన భీమిలిలో పదిహేను ఎకరాలు, తిరుమల పుణ్యక్షేత్రంలో భూమి మరి ఇలాంటి దొంగ స్వామికి ఇచ్చారు. మేము దీన్ని వెనక్కి తీసుకొని విశాఖలో పాత్రికలకు ఇవ్వని చెప్పుకోవడం జరుగుతుంది. చాలా డెఫినెట్గా శారదాపీఠం ఆటలు ఇంకా కొనసాగవు. అతను చేసిన అక్రమాలు ఒకటొకటి బయట పెట్టబోతున్నాం. డెఫినెట్గా ఈ విషయంపై రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి, కేంద్ర హోంశాఖకు తెలియజేయబోతున్నాం. డెఫినెట్గా శారదాపీఠాన్ని మోసం చేస్తున్నాడు దొంగస్వామి భరతం పట్టడానికి తిరుగు పూనుకుంది. డెఫినెట్గా తెలుగు శక్తి అనుకున్నది చేస్తాం తప్ప మాయమాట చెప్పము. జగన్ అండతో శారదాపీఠం జగన్ కలిసి హిందూ మతాన్ని పూర్తిగా భ్రష్టు మనం చేస్తాను.
విశాఖ శారదా పీఠం పేరుతో అక్కడ భూములు కబ్జా చేశారు. ఏదైతే శారదా పీఠం ప్రధాన ద్వారం ఉందో అది పబ్లిక్ రోడ్, ప్రభుత్వ రోడ్డు. మరి ఈరోజు శారదాపీఠం గోడ కట్టేసి గేట్ పెట్టేసుకొని తన కంట్రోల్లో తీసుకుంది. దీనిపైన కలెక్టర్ గారికి ఇప్పుడు ఫిర్యాదు చేయడం జరిగింది. మేము ఒకటే కోరాం, అక్కడ గడ్డ పైన కూడా గోశాల నిర్మించారు, రూములు కట్టారు. తను కాని భూమి నన్ను ఏం చేస్తారని చెప్పి శారదాపీఠం అధినేతగా ఉన్న స్వరూప సరస్వతి ఏదైతే ఎస్ఎన్ పాల్గా మార్చామో అతని అక్రమాలు అంతేందా కాదు. గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వంలో హిందూ మతం పేరు చెప్పుకొని ఆయన భీమిలిలో పదిహేను ఎకరాల భూమి పొందారు. అలాగే తిరుమల తిరుపతి క్షేత్రంలో కూడా భూమి పొందారు. మరి ఇలాంటి దొంగ స్వామికి దొంగ పీఠానికి ఏ రకంగా భూములు ఇచ్చారో అర్థం కావట్లేదు. అసలు దయచేసి ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము కోరడం జరిగింది. ఏదైతే భీమిలిలో భూమి ఉందో ఆ పదిహేను ఎకరాల భూమి విశాఖ జర్నలిస్ట్కి ఇవ్వాలని చెప్పి మేము కలెక్టర్ ద్వారా ప్రభుత్వం తెలియజేయని చెప్పుకోవడం జరిగింది. డెఫినెట్గా కలెక్టర్ గారు స్పందించి యాక్షన్ తీసుకుంటారని చెప్పి చెప్పారు. ఆయన ఇప్పటికే ఆయన దాని మీద రాశారు. అసలు డెఫినెట్గా శారదాపీఠం బాగోతాలు కథలు కథలుగా ఉన్నాయి. డెఫినెట్గా మేము దీన్ని రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి, కేంద్ర హోంశాఖ మంత్రికి, రాష్ట్రపతికి దృష్టి తీసుకెళ్ళబోతున్నాం. అసలు ఇన్నాళ్ళు శారదాపీఠం ఆట ఆడింది ఒకెత్తు, ఇంకా రామ్ ఎంటర్ అయిన తర్వాత డెఫినెట్గా శారదాపీఠాన్ని ముంచేదాకా, హిందూ మతాన్ని కాపాడేదాకా కృషి ప్రమాణం చేస్తాను. జై హింద్.
ఓకే.